హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాబు, మీరు చూస్తున్నారు Babutv channel. Friends, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా కుక్కుట శాస్త్రం బుక్స్ కావాలంటే మనం పంపించడం అనేది జరుగుతుందన్నమాట పీడిఎఫ్ కాపీల రూపంలో. సో 4 పుస్తకాలు కేవలం 51 రూపాయి మాత్రమేనమాట. మొత్తం 4 పుస్తకాలు వస్తాయి అనమాట. రహస్య కుక్కుట శాస్త్రం, ఇందులో కనబడిన పంచపక్ష శాస్త్రం, ఇంకా 2 బుక్స్ అయితే వస్తాయి అనమాట. సో మొత్తం కలిపి కేవలం 51 రూపాయి మాత్రమే పీడిఎఫ్ కాపీల ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద నెంబర్ అయితే కనపడుతుంది కదా, 8082144398, దానికి మెసేజ్ చేయగలరు, వాట్సాప్ మెసేజ్. అదేవిధంగా ఇవే పుస్తకాలు బయట సాఫ్ట్ కాపీల రూపంలో కొనాలంటే రహస్య కుక్కుట శాస్త్రం బుక్ ఒకటే 360 వరకు ఉంటుందన్నమాట. పంచపక్ష శాస్త్రం 250 వరకు ఉంటుంది. సో ఈ చిన్న పుస్తకాలు 20 రూపీస్, 25 రూపీస్ అలా ఉంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఎవరంటే మొత్తం 4 కాపీలు 51 రూపాయికి ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. ఉంది. అదేవిధంగా ఉదయం 6 నుంచి 8 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి నేవిలందం గల కాకిడాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే విధంగా గెలిసే రంగులో సరికి నల్లకాకి, కాకిడాగ పర్ల, కాకిడాగ, పసింకాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంకటి పైన లాసింగ్ కలర్ వచ్చేసరికి కోడిడాగ, కోడిపోల, తెల్లకోడి, తెల్ల కక్కెర అనేది లాసోతో చూసే అవకాశం కూడా ఒక టైంలో మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 8 నుంచి 10 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల గౌడ్ నెవులు పింగళ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదేవిధంగా ఇక్కడ గెలిసే రంగుల సరికి పసింగల తెల్ల నెమిలి, పసింగల నెమిలి డాగ, పసింగల గౌడ బ్రాసు, గోల్డ్ పసింగల బ్రాసులు అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్ వచ్చేసరికి కోడి డాగ, కోడి పొల, కోడి కాకి, కాకి నెమిలి లాసో చూసే అవకాశం కూడా ఇక్కడ టైంలో మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 10 నుంచి 11 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి రసంగి డాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే ఇక్కడ గెలిసే రంగులు వచ్చేసరికి కోడి డాగ, కోడి రసంగి, కోడి మిరపండాగ, కోడి ఎర్రమైల, కోడి ఎర్రకాకిరి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్ వచ్చేసరికి బోర్పెగల కలబ్రాసు, గట్టి నేల పింగళ, కాకిడాగ, నల్లకట్ట రసంగి అనేవి ఇక్కడ లాసో చూసే అవకాశం కూడా ఇక్కడ టైంలో మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 11 నుంచి 12 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి 9 కాకిని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే విధంగా గెలిసే రంగులు సరికి నల్లకాకి, నల్లసవల, నల్లకాకి నెమిలి, నల్ల అబ్రాసులు అన్నీ ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్ వచ్చేసరికి కాడాక, నేల పింగళ, కోడి డాగ, కోడి మిరపండు డాగ అనేవి ఇక్కడ లాసో చూసే అవకాశం కూడా ఈ ఒక టైంలో మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 12 నుంచి 1 గంట మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పశ్చిమించిన కోడి కాకని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే విధంగా గెలిచిన కోడి నలుపు గల నెమిలి, తెల్ల సేతువ, కోడి పచ్చకాకి, కోడి నలుపు గల మైల అని ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్ వచ్చేసరికి ఎరిపించిన డాగలు, మిరపండు డాగలు, గట్టి కాకినేలి, నల్ల సవలాన్ని క్లాసు చూసే అవకాశం కూడా 12 నుంచి 1 గంట మధ్యకాలంలో అయితే మనం చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 1 నుంచి 2 గంటల మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి నీవులందం గల కాకిడాగ ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే విధంగా కలిసిన సరికి నల్ల కాకి, కాకిడాగ పర్ల, కాకిడాగ, పసింకాకని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే విధంగా లాసింగ్ కలర్ సరికి కోడిడాగ, కోడిపోల, తెల్లకోడి, తెల్ల కాకి అనేవి లాసోతో చూసే అవకాశం కూడా 1 to 2 గంటల మధ్యకాలంలో అయితే మనము చూడవచ్చు.
ఫ్రెండ్స్, అదేవిధంగా 2 టు 2:45 మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి గౌడు తెల్ల నీళ్ళు ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే గుంట తగ్గసరికి పసింగల సేతువ, నేలు పింగళ, గోడు నేలు బ్రాసు, నేలు లేగలని ఇక్కడ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే గుంట లాసింగ్ వచ్చేసరికి కోడి కోడి ఎర్రమేల, కోడి ఎర్ర ప్రాసు, కాకిడాగని ఇక్కడ లాసతో చూసే అవకాశం కూడా 2 టు 2:45 మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 3 టు 4 గంటల మధ్య కాలంలో మనం చూసుకుంటే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి డాగ ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మీరు తగ్గసరికి కోడి మిరపండి డాగ, కోడి డాగ, ఎర్ర డాగ, ఎర్ర నీళ్ళు అని ఇక్కడ ఎన్నో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగల్ వచ్చేసరికి కాకిడాగ, కాకి, కోడిపోల, కోడి పింగళ అనేవి లాసతో చూసే అవకాశం కూడా ఈ 3 టు 4 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా మన బాబు టీవీ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, అందులో ప్రతి ఒక్కరు జాయిన్ అవడానికి ప్రయత్నించండి. సో అదేవిధంగా 4 టు 5 గంటల మధ్య కాలంలో మనం చూసుకుంటే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకిని ముసుగు పెట్టుకోవాల్సి అనమాట. సో అదే కూడా తగ్గిసరికి పసింకాకి, నలసోల, నలకట్ర సంగి, 9 కాకి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే మన లాసింగల్ వచ్చేసరికి కోడి డాగ, మిరపండు డాగ, కోడిపోల, కోడి పింగళ అనేవి ఈ 4 టు 5 గంటల మధ్య కాలంలో అయితే లాస్ అవుతూ చూసే అవకాశం కూడా మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే 5 టు 6 గంటల మధ్య కాలంలో చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి కాకిని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అది కూడా తగ్గసరికి తెల్ల కోడి, పాలబ్రాసు, తెల్ల కక్కెర, కోడి నల్ల కక్కెర అని కూడా నేను చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అది కూడా లాసింగ్ వచ్చేసరికి నల్లకాకి, నల్లకాకి డాగ, నల్ల మెల్లని క్లాసు చూసే అవకాశం కూడా ఒక టైంలో మనం చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ రోజు యొక్క కలర్ అప్డేట్ ఇంతవరకు అండి. సో వంతులు జరుగుతున్నాయి, బరువులు జరుగుతున్నాయి, దిక్కులు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు గమనించి ఆడుకోవడానికి అయితే ప్రయత్నించండి.